MBBS in North America 32 లక్షలకే MBBS ప్రపంచవ్యాప్తంగా గుర్తింపున్న డిగ్రీ.
ఆ దిక్కుమాల కుక్క మొహానికి చాలా కళ్ళ జోడెందుకురా చవటాన్ని.
ఆలోచించగా ఆలోచించగా నాకు ఐడియా తట్టింది అమ్మా. నేను ఈ నల్ల కళ్ళజోడు పెట్టుకుంటే నా లుక్ ఎట్టుందో ఎవరూ పసిగట్టలేరే అమ్మా. ఎలా ఉందే అమ్మా నా ఐడియా?
ఏడ్చి మొహం కడుక్కున్నట్టుంది గాని ఈ పెళ్లి చూపుల్లో కూడా తింగర చేష్టలు చేశావంటే ఇక చస్తే నీకు పెళ్లి సంబంధాలు చూడండి నేను.
ఏమక్కర్లేదు, ఈ సంబంధం ఖాయమైపోతుంది చూసుకో.
రండి అల్లుడు గారు.
అయ్యో అలా పడిపోయాట్రా?
శుభం, గాజు పగిలితే శుభం అంటారు.
ఏం శుభం లేండి అన్నయ్య గారు, గాజు పగిలితే అసలు రంగు బయటపడుతుందని నా భయం.
ఓ అద్దం పోయింది కదా, ఆ కళ్ళజోడు తీసేయండి అల్లుడు గారు.
పర్వాలేదులేండి, ఇది ఉంటే సగం పరువైనా దక్కుతుంది. రావే అమ్మా.
రండి
కాకి చూపు చూసుకుంటూ జాగ్రత్తగా పదా.
అల్లుడు గారు, అమ్మాయి వచ్చింది.
నాకు అనవసరం,
తీసుకోండమ్మా. వద్దండి, మీరు తీసుకోండి.
బాబు, పిల్లని ఒకసారి చూడండి.
అలా చూడను నేను. పిల్ల నాకెందుకు, పాలకోవా ఉందిగా.
ఇదిగో లేవులే, లే చెప్తాను, మర్యాదగా నా గడప దాటండి, పోండి. ఎవరది గేటు దగ్గర? ఏంట్రా, ఏంటి కనుకొడుతున్నావు? ఆటలుగా ఉందట్రా నీకు?
దరిద్రుడా, నేను రా మీ అయ్యగారిని.
అయ్యా మీరా?
పో పో. ఎవరు కావాలి బాబా?
అయ్యగారు ఉన్నారా?
బయటికి వెళ్ళారు బాబా. తమరెవరు బాబా?
మీ అయ్యగారు తమ్ముడు గారు మా అయ్యగారు. ఆయనతో ఏవో సంతకాలు చేయించరమ్మని పంపారు. ఎప్పుడు వస్తారాయన?
ఇప్పుడే వచ్చేస్తారు బాబా. రండి బాబా, ఆ టంకు పెట్టేటి ఇవ్వండి బాబా. మా పెద్దమ్మ గారి పెళ్లి విషయం ఎంతవరకు వచ్చిందండి?
ఏం పెళ్ళు లేవయ్యా. పెద్ద ఆయనేమో మంచి సంబంధం చూసి పిల్లకి పెళ్లి చేయాలంటాడు. ఆ చేదస్తాలు కుర్రాళ్ళకి ఎందుకు నచ్చుతాయి? పద్మమ్మ గారు మా ఆఫీసులో పనిచేసే ఒక కుర్రాడితో ప్రేమలో పడింది.
పద్మ ప్రేమలో పడిందా?
పెంట కుప్పలో పడింది అన్నట్టు అటు అరుస్తావేమయ్యా? పడింది ప్రేమలోనే కదా. ఏ ఓ అమ్మాయి అబ్బాయి ప్రేమించుకుంటే తప్ప?
పద్మ, నా రక్తం పంచుకు పుట్టి నాకే ఇంత ద్రోహం చేస్తావా? ప్రేమలో పడతావా? ప్రేమలో ఎట్టి పరిస్థితుల్లోనూ నీ ప్రేమ పెళ్లి జరగకుండా చేస్తాను, చూసుకో.
లెస్స బలికితిరి. పిల్లల మనసు తెలుసుకుని మసలుకొనుట పెద్దల కర్తవ్యము. అందున తమకు గుర్రపు స్వారీ వచ్చని పలికితిరి. అశ్వాన్ని అధిరోహించగల తమతో బియ్యమందుకొనుట మాకెంతయో ముదావహము. తమరు కాసింత నిశివర్ణోస్నోదకము స్వీకరింతురా?
నిశివర్ణ ఏమిటండి ఇది?
అటువంటి మాటలు వాడి వారిని బెదరగొట్టకునన్నా. మామూలుగా మానవ భాష వాడు.
ఆ నిశివర్ణోష్ణోదకమును ఆంగ్లమున కాఫీ ఎందురు. అది నువ్వు తెలియదు మనకు, మన శ్రాద్ధము.
చూడండి, మనం పెళ్లి గురించి మాట్లాడుకుంటున్నాం కదా, ఇప్పుడు శ్రాద్ధాలు కావాలెందుకులేండి. వాటిని గురించి సాయంత్రం మనం వాకింగ్ చేస్తూ మాట్లాడుకుందాం.
అలాగుననే ఈ శుభ సందర్భమున నోటిని తీపిచేయుడు.
బాగుంది.
ఏమిది? ఎవరితడు? సునక లక్షణ సంజాతుల వలెనున్నాడు.
ఒట్టేసి చెప్తున్నాను సార్, మీరు అన్న మాటలో ఒక్క ముక్క నాకు అర్థం కాలేదు.
అదే నీకు కుక్క లక్షణం ఉందేమిటని అడుగుతున్నారు.
క్షమించాలి సార్, అదొక్కటే నా వీక్నెస్.
సరి సరి. ఈ శుభలగ్న మీ పుత్రిక చిరంజీవి సౌభాగ్యవతి పద్మావతిని మా సుంఠ ఆనందమోహన్ ధర్మపత్నిగా స్వీకరించుటకు మా సమ్మతము తెలియపరచుచుంటిమి. శుభం భూయాత్.
ఏమైనా నేను ఒప్పుకోనండి. వంకాయ కూర అల్లం పెట్టి వండితే అదిరిందన్నమాటే.
పొరపడుతున్నావు మండోదరి. అసలు వంకాయ వేపుడు చేస్తే ఆహా, స్వర్గానికి అంగుళమే దూరం.
మీకు తెలియక మాట్లాడుతున్నారు. వంకాయ కొత్తిమీర కారం పెట్టిన కూర మీరు ఎప్పుడైనా తిన్నారా?
ఇదిగో, అసలు నీకు తెలియని విషయం ఒకటి చెప్పనా? గుత్తి వంకాయ కూర ఉల్లికారం పెట్టి చేసి దాన్ని వేసి శివంగి పులుసని తయారు చేస్తారు. ఆహా, అది తింటే అంతే, మాటలేవు.
చాలండి పెద్ద చెప్పచారు. మంచి పదునైన పనసకాయని చేయి తిరిగిన వాడు తరిగాక కూర చేసుకుని తింటే ఉంటుంది. మీ జీడిపప్పులు అసలు ఎందుకు పనికొస్తాయండి? పక్కనింత వెన్నముద్ద పెట్టుకొని కొంచెం కొంచెం నంచుకుంటూ పనస కూర తింటుంటే ఆహా నా రాజా.
వీళ్ళిలా కూరల గురించి పచ్చళ్ళ గురించి చర్చించుకుంటూ కూర్చుంటే కాపురం ఎట్టా చేస్తారో, నేను నాయనమ్మని ఎప్పుడవుతానో నా శ్రాద్ధం.
అరే, ఒక్క గంట క్రితం వచ్చింటే బాగుండేది. ఇందాక సాతాళించిన శనగలేసి వంకాయ కూర వండాను, అదిరిందనుకోండి. ఆహా నా రాజా.
కొయ్యకుండా చెట్టుకే పండిపోయిన వంకాయ మొహం నువ్వును. తిండి గురించి మాట్లాడడానికి ఒక సమయం సందర్భం ఉండకర్లా.
అరే బిస్కెట్లున్నాయే. అది చూడండి. ఆ కుక్క చూపులు చూడటానికి ఒక సమయం సందర్భం ఉండకర్లా.
ఏయ్, మీ భాషలో సణుక్కున్నావంటే చంపేస్తా. ఇవాళ నాకెంతో సంబరంగా ఉంది. ఆ ఆనందంలో నేను డాన్స్ చేస్తా. మళ్ళీ మాట్లాడితే గుడ్డలన్నీ ఊడదీసి స్ట్రీకింగ్ చేస్తా. Hi daddy, how are you?
పైత్య ప్రకోపమనగా నిధియే. గుర్రమెక్కలేని చవటకు ఈ నృత్యహేళయ్యాల తమ శ్రాద్ధము. ఆగుడు, జాము క్రితము తమ కొరకు ఉత్తర పురుషుడు వచ్చినాడు.
ఉత్తర పురుషుడా? వాడెవడు? మానవ భాష వాడినన్నా.
ఉత్తర పురుషుని ఆంగ్లమున పోస్ట్ మ్యాన్ అందరు. మనకి నేను తెలియదు, మన బొంద. మీకే ఉత్తరం వచ్చినది, చదువుకునుడు.
Thank you
ప్రియమైన ఆనందమోహన్కి నీ బాల్యమిత్రుడు లక్ష్మీప్రసాద్ అయినది.
Prasad.
College చదువులు అయిపోగానే నేను మా ఊరు వెళ్ళిపోయాను. నేను తన కళ్ళ ముందే ఉండాలన్న మా నాన్నగారి కోరికను కాదనలేక మా నందిగాంలోనే ఒక అద్దె సైకిల్ షాప్ పెట్టుకున్నాను. ఆంధ్ర బ్యాంక్ నుంచి 20,000 అప్పు కూడా తీసుకున్నాను. అదేం కర్మము, మా ఊళ్ళో ఎవరికైనా అర్జెంటుగా ఓ రూపాయి అవసరమైతే నా దగ్గర నుంచి అద్దె సైకిల్ తీసుకెళ్లి వెల్లుడెప్పున అమ్మేసేవాళ్ళు. డిప్పేదిని అడిగితే కాకెత్తుకుపోయిందనో గద్ద తనుకుపోయిందనో అని చెప్పి నా డిప్ప మీద ఒకటి ఇచ్చేవాళ్ళు. ఇంకొందరు నా సైకిల్ని తాకట్టు పెట్టేసి సగం రేటుకు అమ్ముకుని జల్సాలు చేసుకునేవారు. ఈ లోపు మా నాన్నగారు పోయారు. కొట్లో ఉన్న సైకిళ్లలో చాలా మట్టుకు పోయాయి, కొన్ని పాడైపోయాయి. బ్యాంకు వాళ్ళ నుంచి అప్పు తీర్చమని నోటీసులు పెరిగిపోయాయి. అందుకే ఈ అప్పులు బాధ తట్టుకోలేక నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. అది ఆత్మహత్య చేసుకోవడం. అయిన వాళ్ళు ఎవరు లేరు గనక ఉన్న ఒక్క ఆప్తుడైన నీకు తెలియచేయడం విధాయకమని ఈ ఉత్తరం రాశాను. నా ఉద్దేశం నువ్వు ఇక్కడికి రావాలనో నాకు సహాయం చేయాలనో కాదు, కేవలం నీకు తెలియపరచడానికి మాత్రమే. రేపు ఈ పాటికి బహుశా నేను ఉండనేమో. నీ ప్రసాద్.
Prasad. బాబు, సైకిల్ షాప్ ప్రసాద్ ఎక్కడ?
ఆ సందు చివరి అడగని చెప్తారు.
అబ్బా.
ప్రసాద్, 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 రే ప్రసాద్, ప్రసాద్,
రే మోహన్, నువ్వు కూడా వచ్చేసావా?
ఇప్పుడే బస్కొచ్చాను రా.
ఓహో, ఈ మధ్య ఇక్కడికి బస్సులు కూడా వేశారనమాట. వాటిని ఆర్టీసీ వాళ్లే నడుపుతున్నారా? అవునులే, పాపం పెరిగి రోజుకి లక్షల లెక్కన పోతున్నారు జనం.
ఏమిట్రా పిచ్చి మాటలు? ఇదేమిటనుకుంటున్నావు?
నరకం కాదా?
ఇది నరకం కాదురా, నందిగామ మీ ఊరు.
అంటే నేను చచ్చిపోలేదా? ఈ నిద్ర మాత్రలు కూడా నన్ను మోసం చేసే అన్నమాట.
ఇవి నిద్ర మాత్రలు కావురా, పెప్పర్మెంట్ బిళ్ళలు.
పెప్పర్మెంట్ బిళ్ళ 50 నిద్ర మాత్రలు ఇమ్మంటే ఇవిచ్చాడు మందులు కొట్టవాడు నాకు.
ఏ బుద్ధున్నవాడు 50 నిద్ర మాత్రలు ఇవ్వడు, అందుకే పెప్పర్మెంట్ బిళ్ళలు ఇచ్చుంటాడు. బాబు మీరు వెళ్ళండి, వెళ్ళి పనులు చూసుకోండి.
వెళ్ళండి బాబు, వెళ్ళండి. ప్రసాద్ గారు, సాయంత్రం సిటీకి వెళ్తున్నాను, కాస్త మీ ప్యాంట్ తీసుకెళ్తాను.
ఆగు, ఏమిటి ప్యాంటు తీసుకెళ్తా? బాబాయ్ పా.
నా బతుకులా తలుపులు నేను పెట్ల అయిపోయిందిరా. ప్రతి తలమాచిన వెధవ నన్ను నా సామాన్ని ఇష్టం వచ్చినట్టు వాడుకుంటుంటాడు.
నీ మంచితనాన్ని వాళ్ళు చేతగానితనంగా తీసుకుంటున్నారన్నమాట. అది సరే గాని ఏమిట్రా ఇది, ఈ ప్రయత్నాలు ఏమిటి?
మోహన్, ఓడనరా, జీవితంలో పూర్తిగా ఓడిపోయాను.
ఇంకేం మాట్లాడుకో, కళ్ళు తుడుచుకో, తుడుచుకో, బట్టలేసుకో, బయలుదేరు.
ఎక్కడికి?
సుబ్రహ్మణ్యం,
నేను రెడీ సార్.
నమస్కారం సార్.
రాబోయరా, ఏమిటి విశేషాలు?
సార్ నిన్న మీకు చెప్పాను కదా సార్, మా ఫ్రెండ్ ప్రసాద్ అని, ఇతనేనండి.
నమస్కారం సార్.
నమస్తే నమస్తే. ప్రస్తుతం నేను వాకింగ్కి బయలుదేరుతున్నాను, అలా నడుస్తూ మాట్లాడుకుందాం పద.
సార్ పోనీ వీడిని ఆఫీస్కి తీసుకొస్తాను సార్, అది బెటర్ కదా.
ఎందుకయ్యా, ఎంచక్కా ఇప్పుడే మాట్లాడేసుకుంటాం. ఏమయ్యా?
అలాగే సార్.
అది శభాష్. దా దా.
ఇంకో వెర్రి గొర్రె బలైపోతుంది పాపం.
అర్థమైంది కదా, నేను చాలా ప్రిన్సిపల్స్ ఉన్న మనిషిని. నా ఆఫీసులో ఉద్యోగం చేయడం అంటే తారు రోడ్డు మీద కారు ప్రయాణం లాంటిది కాదు, మిట్టపల్లాల్లో కాలినడక లాంటిదని నీకు తెలియజేయడానికే నిన్ను ఈ రూట్లో తీసుకొచ్చానన్నమాట. తెలిసిందా?
తెలిసింది సార్, బాగా తెలిసింది. ఇప్పటికే మనం 32 కిలోమీటర్లు నడిచొచ్చాం. పుట్టి బుద్ధి ఎరిగాక నేను ఎప్పుడు ఎంత దూరం నడవలేదు సార్.
నడవాలయ్యా, నడకని మించిన వ్యాయామం లేదని నమ్మే మనిషిని నేను. అసలు మనిషి జీవితమే నడకదయ్యా. ఉయ్యాల నుంచి శ్మశానం దాకా ఉండే నడకే జీవితం, పురిటి మంచం మించి పుడకల చితి దాకా ఉండే నడకే జీవితం. ఏమంటావు?
ఏమనడానికి నాలో ఓపిక మిగలలేదు సార్. జస్ట్ ఊరికి అలా వింటారంతే.
పద, అలా సరదాగా ఇంకో 20 కిలోమీటర్లు నడిచి వచ్చేద్దాం.
ఇంకో 20?
అదిగో అదిగో చూసావా, నువ్వు ఇలా తూలిపోతున్నావంటే నీ శరీరం ఇంకా వ్యాయామాన్ని కోరుతోందన్నమాట. పద, దా దా, అలా నడవాలి.
సార్, తమకు 10:30కి టీవీ డీలర్ల మీటింగ్ ఉంది, వెనక్కి వెళ్ళిపోదాం సార్.
నిజమేనయ్యో, ఆ మీటింగ్ సంగతే మర్చిపోయాను నేను. చూడు ప్రసాదం, నేను చెప్పిన నియమ నిబంధనలు నీకు ఇష్టమైతే రేపే వచ్చి ఆఫీసులో చేరు. మరి ఉంటాను.
ఈ ఏడుపేంట్రా? కాళ్ళు నొప్పులు పుడితే కళ్ళ నీళ్లు పెట్టుకుంటావేమిటి?
కాళ్ళ నుంచి నీళ్ళు రావు కదరా మరి, అందుకే కళ్ళు నీళ్ళు పెట్టుకుంటున్నాను. అరే అదేం మనిషిరా నాయన, తన ఆఫీస్ రూల్స్ ఏమిటో చెప్తూ 32 కిలోమీటర్లు నడిపించి తీసుకెళ్లి నన్ను వదిలేసి కారెక్కు తుర్రుమన్నాడు. ఇలా రోజుకు 30-40 కిలోమీటర్లు నడవడం నా వల్ల కాదు. ఏ సైకిల్ కొట్లోనో పంచర్లు వేసుకునైనా బతుకుతాను కానీ ఈ ఉద్యోగం మాత్రం నేను చేయలేను.
ఒక్క నడిపించి ఏడిపించే గోల తప్ప మిగతా విషయాల్లో జమ్రా మా బాసు. నీలో వర్తుంటే నెత్తిన పెట్టుకుంటాడు, మంచి జీతాలు ఇస్తాడు. 4 రోజులు కాస్త నడక అలవాటు చేసుకో, సర్దుకుపోవచ్చు.
ఈ బడుద్దాయి ఎవరో?
నా ఫ్రెండ్ ప్రసాద్.
గుర్రమెక్కుట చేతగాని కుర్ర కుంకకు హితులు స్నేహితులు కూడా ఏలనో తమ బొంద. జోగి జోగి రాసుకున్న బూడిదరాలనని ఈ గృహమునందు అతిథులకు చాకిరి చేయు వారెవరునూ లేరు. తక్షణమే ఇతగాడిని చతుశ్చక్ర శకట నివాస స్థానమునకు కొనిపోయి పంపివేయుడు.
చతుశ్చక్ర ఇదేమిటి? మానవుల భాషలో మాట్లాడినా?
ఆ చతుశ్చక్ర శకట నివాస స్థానమును ఆంగ్లమున బస్టాండ్ అందురు. ఇది నువ్వు తెలియదు మనకు, మన పిండము.
మీ నాన్నగారా?
అవును.
పాపం. సార్ పిలిచారా?
వచ్చావా? నీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలయ్యా. అలా వాకింగ్కి వెళ్దాం పద.
అదేమిట్రా వేణీళ్ళలో నిలబడ్డావేంటి?
నడిచి నడిచి కాళ్ళు సొరకాయల షేపులోకి వచ్చేసారా, కాస్త నొప్పి తగ్గుతుందని ఇలా.
4 రోజులు వచ్చుకోరా, నడక అలవాటవుతుంది.
ఏ మోహన్, పొద్దునుంచి ఆలోచిస్తున్నాను రా, ఓ పని చేస్తే నడక బాధ తప్పించుకోవచ్చు అనిపిస్తోంది.
ఏం చేస్తే?
అరే లాకైపోయింది సార్, తాళం చేతులు బయట ఉండిపోయాయి. ఇప్పుడు ఎలా మనం వాకింగ్ వెళ్ళడానికి కుదరదుగా.
తాళం చెవులు లేకపోతే పోయేలేవయ్యా, ఇక్కడ వాకింగ్కి నేను మార్గం చెప్తా కదా.
ఇక్కడ వాకింగ్?
కమాన్.
ఓరి నాయనో, అది వద్దురా నాయనా. పోనీ ఈ ఆలోచన చూడు.
సారీ సార్, మీ కాలికి ఇలా దెబ్బ తగలడం నాకు చాలా బాధగా ఉంది. ఇప్పట్లో ఇంకా నడవలేరు పాపం.
ఎందుకు నడవలేను పిచ్చివాడ, వాకింగ్ వెళ్దామా?
వాకింగా? ఇలా ఎలా?
దానికి నేను మార్గం చెప్తా కదా.
అయ్యో బాబోయ్, వద్దు వద్దు, దానికంటే మామూలు నడకే నయం.
ఆయన నడక మీద ప్రేమ పుడకలతో పోవాల్సిందేరా ప్రసాద్. నేనేం ఖాళీగా కూర్చోలేదు పద్మ, దాని గురించి ఆలోచిస్తున్నాను. ఇవాళ నాకు ఐడియా వచ్చింది, దాన్ని రేపు పొద్దున మా ప్రసాద్ అమలు జరుపుతాడు.
వద్దురా నాయన, ఇలాంటి పిత్తలాటకాలు ఏం పెట్టుకు. ఆయన కోపం వచ్చిందంటే నన్ను సావు కొట్టి నరకం దాకా నడిపిస్తాడు.
అలాంటి ప్రమాదమే ఉండదురా. జస్ట్ పలానా పద్మ పలానా మోహన్ ప్రేమలో పడ్డారు, నువ్వు మన బాసుకు ఆకాశరామన్ ఉత్తరం రాయడమే అంతే.
వద్దురా బాబు, అసలు ఆయన ఆవేశం ఉన్నా. ఈ ఆకాశరామన్ ఉత్తరం నేనే రాశానని బయటపెడితే నన్ను చంపి నా చేతులు గడియార ముళ్ళుగా వాడి ఓ గోడ గడియారం తయారు చేస్తాడు ఆయన.
ప్లీజ్ ప్రసాద్ గారు, నాకు ఈ ఆలోచన బాగా నచ్చింది.
ఏది గోడ గడియారం విషయమా?
అబ్బా మీరు ఊరుకోండి.
మీ కూతురు పద్మ ఓ కుర్రాడితో ప్రేమలో పడింది. ప్రసాద్
సార్. ఏమిటి సార్?
మనం కాస్త మాట్లాడుకోవాలి, పద.
సార్, ఇలా శ్మశానంలో వాకింగ్ పెట్టారు, ఏదైనా సీరియస్ మ్యాటరా?
అవును, సీరియస్ మ్యాటరే. మా అమ్మాయి ఓ కుర్రాడితో ప్రేమలో పడిందని ఎవడో దగుల్బాజీ వెధవ నాకు ఉత్తరం రాశాడు.
సార్, రాసిన వాడిని తిట్టకండి సార్, పాపం వాడేదో మీకు మంచి చేద్దామని రాసింటాడు. ఎవరో మహానుభావుడు.
ఏమో ఎందుకు రాశాడో దరిద్రపు కుంక. నువ్వు వీక్షణ నుంచి ఆ పనిలోనే ఉండి 24 గంటల్లోపు ఆ ఉత్తరం రాసిన వెధవెవడో నాకు కనిపెట్టి చెప్పు.
సార్, అమ్మాయి గారితో స్నేహం చేస్తున్న కుర్రాడు ఎవరో కనిపెట్టాలా, ఉత్తరం రాసిన మనిషి ఎవరో కనిపెట్టాలా సార్?
ముందు మా అమ్మాయి మీద అభాండాలు వేస్తున్న ఆ తలమాసిన వెధవెవడో కనిపెట్టి చెప్పు. 24 గంటల్లోపు ఆ ఆకాశరామన్న పేరు నాకు చెప్పకపోతే నీ ఉద్యోగం ఊడిపోతుంది. That's all.
రే రే ప్రసాద్ ఆగరా, రే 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 ప్లీజ్ రే, నా మాట వినరా రే ప్రసాద్, వినరా రే, నీకు మళ్ళీ ఇలాంటి ఉద్యోగం దొరకదురా.
నా వల్ల కాదురా. ఉత్తరం ఎవరు రాశారో చెప్పకపోయినా నా ఉద్యోగం పోతుంది, నేనే రాశానని చెప్పినా నా ఉద్యోగం పోతుంది. ఈ బాధ నేను భరించలేను రా.
ఉత్తరం విషయం తర్వాత మేనేజ్ చేసుకున్నావు, నీకు వేరే ఉద్యోగం దొరకదురా.
ఉద్యోగం దొరకకపోతే అడుక్కుంటాను, డీసెంట్ గా బఠానీలు అమ్ముకుంటూ బతుకుతాను. నువ్వు చేసిన హెల్ప్ చాలా thanks. నిన్ను నొప్పించుంటే సారీ.
ప్రసాద్
ఒకసారి చేయవతలరా.
రే రే ప్రసాద్ ప్రసాద్
దా బిడ్డ దా దా. ఈ కొండదొర అంబవక్కు తెలియజెప్పటానికే నిన్ను పిలిచిండు. కుర్రో కుర్రు
ఎడగుకో కుకో.
ఎవరు నువ్వు?
అగబడ్డంలా కుర్రో కుర్రు కొండదొరని. చిన్నతనం నుంచి చింతలపూడడవుల్లో అంబకి సేవ చేసి అన్ని విద్యలు నేర్చుకున్నవాణ్ణి. చెప్పు బిడ్డ, నీకే కాయంటే ఇష్టం?
గిలక్కాయ,
గిలక్కాయ. సరే ఇది చెప్పు, నీకే పండు అంటే ఇష్టం?
విభూతి పండు.
కుర్రో కుర్రు బిడ్డ, ఈ కొండ దొరత ఏకచక్కాలాడకు. చిన్న మంత్రం చదివితే నీ కుడి చెయ్యి ఎడంకాలుడి కింద పడిపోతాయి, జాగ్రత్త.
ఎంతకు నన్ను ఎందుకు పిలిచావో చెప్పు.
కుర్రో కుర్రు, నీకో సైకిల్ కొట్టుంది నిజమేనా?
నిజమే.
కుర్రో కుర్రు, అందరూ నీ కాడ బళ్ళట్టుకుపోయి వాటి నమ్ముకు తినేస్తున్నది నిజమేనా?
నిజమే. నీకెలా తెలుసు?
కుర్రో కుర్రు, అంబకి తెలియని విషయం ఉండదు బిడ్డ. ఇప్పుడు నా చేతిలో 10 నోటు కొట్టు, నీ మనస్సు దోచిన పెట్ట గురించి చెబుతా. కుర్రో కుర్రు, చూడు బిడ్డ, నీకు గరుత్మంతుడి శాపం ఉన్నది. నీవు ఆ పిల్లని ప్రేమించిన విషయం ముందు ఆ కోనకే చెప్పాల. అంతకు ముందు ఇంకెవరికన్నా చెప్పావో గరుత్మంతుడు గుడ్లెర్ర చేస్తాడు. ఆ వెనక కుర్రో కుర్రు, నీ పెట్ట ఇంకొకటితో తుర్రో తుర్రు.
అలాగా, నేను ప్రేమిస్తున్న విషయం ముందు లలితకే చెప్పాలా? సరే అయితే నేను తనను ప్రేమిస్తున్నట్టు లలితకి చెప్పేదాకా ఇంకెవరికీ చెప్పను.
కుర్రో కుర్రు, ఈ తాయిత్తు నీ కుడి జబ్బకి కట్టుకో, జయము కలుగుతుంది. కుశలందికి సింధోబ్జాబ్జాబ్జ,
ఆ సౌండ్కి అర్థం?
జయము కలుగుతుంది. ఇక బో బిడ్డా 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 అని.